హాయ్ అండి, welcome to our channel Manisareeviews. ఈరోజు మనం కడపలోని దేవుని కడపకు వచ్చాం. రేపు శ్రీ లక్ష్మీ Venkateswaraswamy రథోత్సవం అండి. అందుకే ఈ రథాన్ని సిద్ధం చేస్తున్నారు ఇక్కడ. Tirumala తిరుపతి దేవస్థానం శ్రీ లక్ష్మీ Venkateswaraswamy ఆలయం, తిరుమల తొలిగడప, Kadapa. ఎంట్రన్స్లో బోర్డు పైన అలా రాశారండి. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఆలయాన్ని. తిరుమల తొలిగడప అని ఉంది కదండి, అది ఎందుకు అలా వచ్చింది అని కొంతమందిని అడిగాను. షార్ట్గా చెప్తానండి. Tirumala కు వెళ్ళే యాత్రికులు తొలుత ఇక్కడ స్వామివారిని దర్శించి అన్నమాచార్యుల వారి thallapaka ఉంది కదండి, thallapaka మీదుగా Tirumala కు చేరుకుని అక్కడ దర్శించుకునేవారట. అందువల్ల తిరుమల తొలిగడప అని పేరు వచ్చిందటండి. Tirumala కు వెళ్ళేవారు స్వామివారి మొక్కు ఇక్కడ కూడా తీర్చుకోవచ్చటండి. Tirumala లో స్వామివారి మొక్కు తీర్చుకున్నా ఇక్కడ మొక్కు తీర్చుకున్నా ఒకటేనని ఇక్కడి స్థల పురాణం అండి. నేను ఏదైనా తప్పు చెప్పానని మీకు అనిపిస్తే మీరు కామెంట్ రూపంలో చెప్పగలరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ చూడండి. నేను స్వామివారిని దర్శించుకొని వస్తానండి. Thank you.